అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజైతే మా ఇంట్లో నేను శివరాత్రి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ 4కి అయితే లేసాను. నాది 9 కల్లా అయితే పూజ కంప్లీట్ అయింది. ఇంకా మార్నింగ్ లేచినమ్మటే ఇల్లు చిమ్మి తుడిచి నేను తలస్నానం చేసి దేవుడి పటాలు పూజించి, ఇక్కడ దేవుడి పటాలు పెట్టి అరుగుంది కదా, అక్కడ కూడా పసుపు కుంకుమ పెట్టి గడపలకి ఇంకా బీరువాకి గ్యాస్ పొయ్యికి అంతా పసుపు కుంకుమ అయితే పెట్టాను. ఇంకా పటాలకేమో స్వామివారి పటాలకేమో గంధం కుంకుమ అయితే పెట్టాను. ఇక్కడ తమలపాకులు అయితే పెడుతున్నాను పసుపు కుంకుమ అద్ది. నేను 10 రూపాయలకి అయితే ఆకులు తీసుకున్నా, కానీ అక్కడ 6 వచ్చాయి ఆకులు. ఇంకా ఒక్కలు లేవని ప్యాకెట్లు అయితే పెట్టాను. ఇంకా 6 వచ్చాయి. ఇంకా 3 తాంబూలం లాగైతే పెట్టాను తాంబూలం. ఇంకా ఫస్ట్ ఫ్రూట్స్ అయితే పెడదాము అనుకున్నా. అసలు నేను మార్నింగ్ లేచినామంటే ఏమనుకున్నానంటే ఇంకా ఫ్రూట్స్ పాలు పెట్టేసి ఇంకా పూజ కంప్లీట్ చేద్దాం అనుకున్నా. అంటే పిల్లలతో అవ్వదు నైవేద్యాలు చేయడానికని. ఇంకా నెక్స్ట్ ఎలాగోలా మా పిల్లలు ఇంకా బయట పెట్టి కొంచెంసేపు మెస్ చేశాను. ఇంకా ఆడుకుంటా ఉన్నారు, చేశాను. మధ్య మధ్యలో వాళ్ళు కదిలిస్తూనే ఉన్నారు ఏడుస్తా. పిల్లల్ని పెట్టుకొని చిన్న పిల్లల్ని ఇలాంటి పూజ చేసుకోవాలంటే చాలా కష్టం. నాకేం ప్రశాంతంగా పూజ చేసుకోవడం ఇష్టం, కానీ పిల్లలతో అస్సలు అవ్వట్లేదు. అంతకుముందు అయితే డైలీ చేసుకునేదాన్ని, ఇప్పుడైతే ఇంకా పండగలప్పుడు కుదిరినప్పుడు అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను నైవేద్యాలు అయితే పొంగలు, పులిహోర, ఇంకా ముద్దపప్పు అయితే చేశాను. పాయసం చేద్దామనుకుంటే ఇంకా సేమియాలు లేవు, సగ్గు బియ్యం లేదు, ఒట్టి పాలే ఉన్నాయి. ఇంకా అందుకని ఇంకా 3 చేసేసాను. నా పూజా విధానం అంతా మొత్తం చూడండి, మీలాగే చేస్తానా లేకపోతే ఏమైనా మిస్టేక్ ఉందా, ఇంకా అంతే. నా వరకు నేను నాకు తెలిసిన వరకు నేనైతే అంతా కరెక్ట్గానే చేస్తున్నా అనుకుంటున్నా. ఇంక నేనైతే ఫస్ట్ అయితే చేసేది ఇంకా పూజ సామాన్లు కడిగి దేవుడి పటాలు తుడిచి గంధం బొట్లు పెట్టుకుంటా. తర్వాత అరుగంతా నీట్గా క్లీన్ చేసి పసుపు కుంకుమ పెట్టుకొని ఇంకా ముగ్గు వేసి దేవుడి పటాలు అన్నీ అమరుస్తా, అంటే వరుసగా పెడతా. దాన్నే నేను అమర్చడం అంట. ఇంకా నెక్స్ట్ పూలైతే పెట్టుకొని ఆకు ఒక్కలు పెట్టాక ఏమైనా ఫ్రూట్స్ ఉంటే పెట్టుకుంటా. ఇంకా విడిగా చాలా పూలు ఉంటే దేవుడి పాదాలకు వేస్తా, ఇంకా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా అంతా అయిపోయాకైతే అగరబత్తులతో దీపం పెట్టుకుంటా, ఒత్తులు వెలిగించడం. ఇంకా నెక్స్ట్ ఇంకా ప్రసాదాలు పెట్టి టెంకాయ కొట్టి లాస్ట్లో హారతి కదా, ఇంకా లాస్ట్లో అయితే హారతి ఇచ్చేసి కొంచెం బయటకైతే వస్తాను. ఈరోజైతే దక్షిణం పెట్టుకోవడం అయితే మర్చిపోయాను. ఇక్కడైతే హాఫే కానొస్తుంది, నేను సగమే వీడియో పెట్టుకున్నాను, ఫుల్గా అంటే తీసేవాళ్ళు లేరు. నేను ఇంకా అక్కడ ఫోన్ మొబైల్ పెట్టేసి నా వరకు నేను ఇంకా పూజ చేసుకుంటున్నా, సారీ నా పాటికి నేను పూజ చేసుకుంటున్నా. టెంకాయకు కూడా పసుపు కుంకుమ అద్దుకున్నా. ఇంకా దేవుడికి అయితే నైవేద్యం పెట్టుకుంటున్నా. ఇంకా 3 తమలపాకులు లాగా పెట్టాయి కాబట్టి ఇంకా 3 ప్లేట్లు అయితే పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇంకా 3 ప్లేట్లు ఇంకా పొంగల్ కానీ పులిహోర కానీ 3 3 సార్లు అయితే పెట్టాలి, 3 సార్లు కానీ 5 సార్లు కానీ.
అలా ఒకటిసారి పెట్టా, మళ్ళీ రెండోసారి మూడోసారి అలా పులిహోర కూడా పెట్టుకున్నాను. ఇంకా ముద్దపప్పు అయితే ఒక్కసారి అయితే పెట్టుకున్నా. ఇంకా అలా అన్ని ప్లేట్లు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా అగరబత్తులు ప్లేట్లో పడుతున్నాయని కొంచెం ముందుకైతే జరిపాను నేను అగరబత్తులు. రేపైతే పొదిల్లో రథోత్సవం. మా ఊరు అదే పెళ్ళి కాకముందు అయితే పొదిలి పక్కనే. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఊరికి మాకు 22 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంది పొదిలికి. ఇంకా రేపైతే మా బావకి ఆకుకి సెలవా, ఇంకా మేమైతే వెళ్తాం రథం తిరిగేటప్పుడు. నేను రథం తిరునాళ్ళకి వెళ్ళి ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ అయింది. పెళ్ళైన కొత్తలో వెళ్ళా, ఇంకా తర్వాత ప్రెగ్నెంట్ అవ్వడం, పిల్లలు, అసలు వెళ్ళలేదు. మళ్ళీ ఇప్పుడు మాకు ఆటో ఉంది కాబట్టి రేపు వెళ్ళడమే అంతే, లేకపోతే బండి మీద అయితే కష్టం కదా. వేరే వాళ్ళ ఆటోల మీద వెళ్ళాలన్నా కష్టమే. పిల్లలు సడన్గా ఏడ్చారనుకోండి మళ్ళీ రావడం కష్టమైద్ది. అసలుకి మా ఊరికి ఆటోలు కూడా చాలా రేరు. ఇంకా మాకు సొంత ఆటో ఉంది కాబట్టి అలా వెళ్ళి టెంకాయ కొట్టుకొని కొంచెంసేపు రథం తిరిగే వరకు ఉండి వెంటనే ఏడిస్తే వచ్చేసేయచ్చు, ఆటోలో అయినా కూర్చోవచ్చు కొంచెంసేపు, అందుకని వెళ్తున్నాం. ఇక్కడ ఇంకా నేనైతే టెంకాయ కొట్టుకుంటున్నా. అస్సలు పగలట్లా, చాలా గట్టిగా ఉంది. పీచు కూడా అసలుకి చాలాసేపటికి రాలేదు. ఇంకా టెంకాయ కొట్టాక టెంకాయకి కూడా పసుపు కుంకుమ పెట్టుకున్నా. పండగప్పుడే పూల రేట్లు, టెంకాయల రేట్లు అన్నీ భారీగా పెరిగిపోతాయి అసలుకి. ఇంకా వాళ్ళకి ఎమోషన్ లాగా ఆడుకుంటారు, ఎలా పూజ చేయాలి కదా, కొంటారు ఎలా అయినా పూలు కానీ టెంకాయలు కానీ అని. ఇంకా వాళ్ళకి చిన్న చిన్న వ్యాపారాలకి అప్పుడే సాగేది పూల వాళ్ళకి. తర్వాత ఎలా బేరం ఆడతాం, ఇస్తే ఇస్తారు లేకపోతే లేదన్నట్టు ఉంటారు. పండగలప్పుడు మాత్రం మూర 50 అంటే ఇంకా 50 ఇంకా తగ్గిరు, ఎలా అయినా కొంటారని. ఇంక ఇక్కడైతే నేను కర్పూర బిళ్ళలు 2 వేసుకొని ఇంకా ఆరతి అయితే ఇస్తున్నాను. నా మైక్ చెడిపోయి అసలుకి వాయిస్ సరిగ్గా రావడం లేదు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, అసలు నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం సరిగ్గా రావడం లేదు ఈ మధ్య, చాలా రోజులు అయ్యేసరికి. మా పిల్లలకైతే స్నానం అయితే లేటుగా చేయించాను, బాగా ఎండ వచ్చాకైతే చేయించాను. ఫుల్గా జలుబు చేసిందని మళ్ళీ ఎందుకు ఇబ్బంది పెట్టడం అని. పూజ అయితే కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.